నాన్న ఏం చేస్తున్నారా? మా వాడికి డైపర్స్ కొన్నాము. కొంటే బ్యాగ్ కొంటే వాడికి గిఫ్ట్ ఇది ఒకటి ప్రమోషన్ పార్ట్లో వచ్చింది. ఇది చిన్నది. ఇది ఏముందో చూద్దామంటే వాడే ముందే తీసి చింపేస్తున్నాడు మొత్తం అంతా. తీ నాన్న ఒకసారి తీ, బయటికి తీ. తీస్తున్నావా? కాలు మంచి పట్టుకో. Very good. తీ తీ, అలా తీ, ఏముంది చూద్దాం ఒకసారి. తీ, బయటికి తీ. సరే, ఓకే, పేపర్ వచ్చింది. పేపర్ ఏముంది? Instructions something. Okay, ఇంకా ఇంకేమైనా చూడాలా? అవును, ఇంకా తీ నాన్న, అలాగెళ్ళి తీ. Baby new born care kit. Okay, వెళ్తలేదా? వెళ్ళట్లే. సరే, నేను హెల్ప్ చేయాలా నీకేమైనా? నేను హెల్ప్ చేయాలా నీకు? ఇప్పుడు చూడు, మొత్తం తీ, బయటికి తీ, ఇది బయటికి తీ. ఏంటి అది చూద్దాం, చూపి నాకు చూపి. బేబీ మసాజ్ ఆయిలా? ఓకే, ఇంకేమైనా కిట్లు ఏమైనా? ఇంకిల్లా బాక్స్లో ఏం లేదు. ఓకే, ఇదేంటన్నా మళ్ళీ చూద్దాం చూద్దాం. బేబీ మసాజ్ ఆయిల్ ఇది చూద్దాం, ఇది చూద్దాం చూద్దాం. ఇదేం చూడు, మసాజ్ ఆయిల్. అరే రెండు మసాజ్ ఆయిల్ అయినాయా? ఓకే, ఇది సోప్. ఇవి ఫ్రీ వచ్చాయి మా వాడికి. మా వాడికి కాదు, దీంట్లో ఫ్రీ వచ్చాయి. ఇంత మేము కొన్న కిట్ ఏదో చూద్దామా? అది చూపించలే కదా, చూపిద్దాం. ఇదండి మేము తీసుకుంది. అపోలోలో బేబీ diaper ప్యాంట్స్ తీసుకున్నాం. ఇవి ఈ బ్యాగ్ తీసుకుంటే ప్రమోషన్లో పార్ట్ అది చిన్న బాక్స్ ఇచ్చారు వాళ్ళు. దాంట్లో ఒక soap, oil, massage oil, just ఒక షాంపూ లాగా ఉంది, ఆయిల్ లాగా ఉంది ఇంకొకటి. దీని కాస్ట్ వచ్చేసి 1100 సంథింగ్ చేంజ్ ఉంది. బట్ అపోలోలో డిస్కౌంట్లో 1020కి వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 170 రూపీస్ డిస్కౌంట్ వచ్చి ప్లస్ ఆ కిట్ వచ్చింది. ఇది మేము ఇంతకుముందు యూజ్ చేసాం, బాగుండే, చాలా బాగుంది ఇది. మిగతా.